కడ్తాల్లో లైన్ మార్పుకొరకు ఢిల్లీ నుంచి గల్లీ దాకా పోరాటం చేస్తున్నారు. దాదాపు వీళ్ళు ఐదు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నట్టున్నారు ఇక్కడ ఈ లైన్ కోసం. అది seven sixty five K V high tension line ఈ పొలాల మధ్యలోంచి వెళ్తుంది. చాలామంది రైతులు నష్టపోతున్నారని దాదాపుగా వీళ్ళు ఐదు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు. కనీసం ఎవరు అటువైపు తొంగి చూసి పట్టించుకున్న పాపాన్ని కూడా కూడా పోలేదు. రైతులు ఎందుకు ఇబ్బంది పెడతారు? రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలంలోని seven sixty five K V high tension line నిర్మాణానికి వ్యతిరేకంగా శుక్రవారం ఐదో రోజు నిరాహార దీక్ష చేపట్టిన బాధిత రైతులకు బీజేపీ BRS నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు తల్లోజు ఆచారి, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్లు మాట్లాడుతూ బాధిత రైతులను ఎట్టి పరిస్థితుల్లో భయపడవద్దని, మేమున్నామని భరోసా ఇస్తున్నామని, అవసరమైతే కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఆయనతో కలిసి అఖిలపక్షం అలైన్మెంట్ మార్పు కోసం ముఖ్యమంత్రిని, కేంద్ర మంత్రులను కూడా కలుస్తామని చెప్పారు. ఈ హైటెన్షన్ లైన్ భూముల మీదుగా వెళ్తే వ్యవసాయం తీవ్రంగా దెబ్బతింటుందని, పంటల నష్టం కలగడమే కాకుండా అట్టి భూముల్లో బోర్లు కూడా వేయడానికి వీల్లేదు. విద్యుత్ కారణంగా ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. అలైన్మెంట్ వెళ్తున్న ప్రాంతంలో ఎలాంటి నిర్మాణాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి వీల్లేదు. Seven sixty five K V line ప్రస్తుతం ఉన్న మార్గంలో కాకుండా ప్రత్యామ్నాయ మార్గం వేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. భూములపై లైన్ వేయటం ఎటువంటి సరైన సమాచారం ఇవ్వకుండా పనులు చేపట్టారు. ప్రాజెక్ట్ అమలుతో ప్రాజెక్ట్ అంటే ఇలాంటి ఏదైనా కట్టే ముందు ఏం చేస్తారంటే ముందుగా ఆ స్థ ఎవరైతే భూములు ఉన్నారో రైతులతో వాళ్ళతో మాట్లాడతారు. ఇక్కడి నుంచి అలైన్మెంట్ జరుగుతుంది, ఇది ప్లాన్, ఇట్లా వెళ్ళబోతుంది, మీ భూములు ఇలా ఇవ్వాల్సి ఉంటుందని ఒక డిస్కషన్ చేస్తారు. కానీ ఇక్కడ అలాంటిది ఏమీ చెప్పకుండా అలైన్మెంట్ వాళ్ళకి వాళ్ళు సీక్రెట్గా ఉంచుకొని అప్పటికప్పుడు మొదలుపెట్టేశారు. మరి దీని వెనక ఎవరున్నారు? ఎస్ఓపీలు అంటే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లుగా పాటించాల్సిందిగా పవర్ గ్రిడ్ సంస్థలు సూచనలు చేసింది. ప్రస్తుతం రైతులు చేస్తున్న నిరాహార దీక్షను కొనసాగిస్తూ తమ సమస్య పరిష్కారం అయ్యే వరకు పోరాటం కొనసాగిస్తామని ప్రకటించారు. ఈ నిరాహార దీక్షకు రోజు రోజుకు మద్దతు పెరుగుతుందని, ఈ అలైన్మెంట్ ఆపే వరకు రైతుల ఉద్యమం ఆగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కడ్తాల్ మాజీ సర్పంచ్ లక్ష్మీ నరసింహారెడ్డి వీళ్ళందరూ పాల్గొన్నారు దీంట్లో.